అసలు మా నాన్న డ్రైవర్ అవడానికి రీజన్ మా నానమ్మ, మా తాతయ్యే. వాళ్ళే కానీ సరిగ్గా ఉండుంటే ఈ రోజు మా నాన్నకున్న నాలెడ్జ్ కి హై పొజిషన్ లో ఉండేవాడు. మా నాన్నమ్మకి ఈగో ఎక్కువ, తాతయ్యకి కోపం ఎక్కువ. వాళ్ళిద్దరికి పడక ఎవరి దారి వాళ్ళు చూసుకున్నారు. కొన్ని డేస్ కి మా నాన్నమ్మ ఏమో వాళ్ళ పుట్టింటికి వెళ్ళిపోయాక కొన్ని డేస్ కి వాళ్ళ ఇంట్లో వాళ్ళు మా నాన్నమ్మకి రెండవ పెళ్లి చేశారు. ఇటు మా తాతయ్య ఏమో పచ్చిగా చెప్పాలంటే వేరే ఆమెను ఉంచుకున్నాడు. మా నాన్నమ్మకి తన ప్రైమ్ డేస్ లో రెండవ పెళ్లి అయినప్పుడు మా నాన్నని కూడా తనతోనే తీసుకువెళ్ళిందంట. అంటే మా నాన్నకి ఆయన సెకండ్ ఫాదర్. అతనేమో మా నాన్నమ్మ ఉన్నప్పుడు నాన్నని బాగా చూసుకునేవాడు. నాన్నమ్మ లేనప్పుడు గిల్లడం, కొట్టడం, ఎందుకురా నువ్వు ఇంకా మాతోనే ఉన్నావు, నీకు తిండి పెట్టడమే దండగా అని మాట్లాడేవాడంట. అనాల్సినవన్నీ అనేసి మీ అమ్మకి చెప్పావనుకో, నువ్వు నిద్రపోతున్నప్పుడు ఎవ్వరికీ తెలియకుండా నిన్ను తీసుకెళ్లి చెరువులో పడేస్తా అని బెదిరించేవాడంట మా నాన్నని. అతనికేమో ఇది ఫస్ట్ మ్యారేజ్, మా నాన్నమ్మకి ఇది సెకండ్ మ్యారేజ్. ఆస్తి కోసం మా నాన్నమ్మని పెళ్లి చేసుకున్నాడు. అలా టార్చర్ చేస్తూ ఉండేసరికి మా నాన్న వాళ్ళ దగ్గర ఉండలేక అక్కడ నుంచి మా నాన్న వాళ్ళ నాన్నమ్మ దగ్గరికి వచ్చేసాడు. అంటే మా నాన్న వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ. అప్పటి నుంచి వాళ్ళ నాన్నమ్మ దగ్గరే పెరిగాడు మా నాన్న. వాళ్ళది పెద్ద ఇల్లేం కాదు, చిన్న గుడిసె అంతే. కరెంటు కూడా లేదు ఆ టైంలో ఆ ఊరిలో. అది చాలా చిన్న విలేజ్. ఇంకా అదే గుడిసెలో మా నాన్న వాళ్ళ నాన్నమ్మ ఉండేవాళ్ళు అంతే. ఆమె ఏం పని చేయలేదు, ఏదో చిన్న చిన్న పనులు చేసుకుంటూ కట్టెలు కొట్టడం, బుట్టలు అల్లడం, చీపుర్లు చేయడం ఇలాంటివి చేసి అమ్మి ఆ వచ్చిన డబ్బులతోనే మా నాన్నని పెంచింది. అలా అని ఆస్తులేం లేవని కాదు, అన్నీ ఎక్కడికక్కడ హోల్డ్లో ఉన్నాయి. అన్నీ ఆమె కొడుకు పేరు మీదనే ఉన్నాయి. ఆయనేమో వేరే ఆమెతో వెళ్ళిపోయాడు, ఎక్కడున్నాడో కూడా తెలీదు. సో అలాగా మా తాతయ్య సైడ్ ఆస్తులన్నీ బ్లాక్ అయిపోయాయి.